అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం మన ఛానల్లో ఒక వీడియో చేసాం, ఇది మంచి ప్రభుత్వమా, సీమలో టీడీపీ దారుణాలు అని. ఇదిగోండి, ఇది మంచి ప్రభుత్వమా, సీమలో టీడీపీ దారుణాలు అని నేను సాయంత్రం ఒక వీడియో చేసాం. దీనిలో కొన్ని కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి మన సబ్స్క్రైబర్స్ నుంచి, మన కామెంట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ నుంచి కూడా కొన్ని కొన్ని క్వశ్చన్లు కామెంట్లు వచ్చాయి. సో అదేంటి రాయలసీమలో అన్ని దారుణాలు జరుగుతున్నాయా, హెడ్డింగ్ ఏంటి అలా పెట్టావు, సో నువ్వు పూర్తిగా వైసీపీ మనిషిగా మారిపోయావు, అంటే నీకు వైసీపీ వస్తే మంచిదనుకుంటున్నావా అని అది ఇది కొన్ని అడిగారు. సో నేను కొంచెం క్లియర్గా ఆ సబ్జెక్ట్ని ఇంకోసారి చెప్దాం అనుకుంటున్నా. ఆ వీడియోలో నేనేం చెప్తానో నా ఉద్దేశం ఏంటనేది. ఒకటి మాత్రం నిజం, గత 5 ఏళ్ల దరిద్రాన్ని మళ్ళీ తెచ్చుకోవాలని ఎవరూ అనుకోవట్లేదు, అందులో నేను కూడా ఉన్నా. సో వీళ్ళు కూడా అలా మారకూడదనేదే ఒక జర్నలిస్ట్గా నా తాపత్రయం. రాష్ట్రం బాగుండాలి, ఈ పరిపాలన కూడా వాళ్ళలా మారకూడదు, వీళ్ళు కూడా ప్రజల చేత అలా గెంటి వేయబడకూడదు అనేదే నా తాపత్రయం. సో రాష్ట్రం బాగుండాలంటే, రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛగా ఉండాలి అంటే గత ప్రభుత్వం వలన సాధ్యం కాదు కాబట్టి వాళ్ళని ప్రజలు పక్కన పెట్టారు. సో మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది? మేబీ ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా కొన్ని నియోజకవర్గాల్లో తప్పులు జరగవచ్చు, కొన్ని నియోజకవర్గాల్లో గాడి తప్పొచ్చు. అటువంటి వాటిని బయటకు తీసుకొచ్చి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకురావడం నా బాధ్యత. సో రాయలసీమలో కొన్ని జరుగుతున్నాయి, కరప్షన్ కొంచెం చీప్గా జరుగుతోంది, మరీ చిల్లర చిల్లర అవినీతి వ్యవహారాలు జరుగుతున్నాయి. ఆ ఆలూరు నియోజకవర్గంలో ఫీల్డ్ అసిస్టెంట్ని చంపేయడం అనేది దారుణం, దాన్ని ఎవ్వరూ కూడా సమర్థించొద్దు. సో ఆ ఘటన జరగడం ఖచ్చితంగా ప్రభుత్వానికి అంత మంచిది కాదు. అఫ్కోర్స్ దానిలో ప్రభుత్వ పాత్ర లేదు, ఆ లోకల్లో నియోజకవర్గ స్థాయిలోనో ఆ గ్రామ స్థాయిలోనో లేదా ఆ మండల స్థాయిలోనో నాయకుల పాత్ర ఉండొచ్చు కాక, కానీ అంతిమంగా దాని రిజల్ట్ ఎఫెక్ట్ పడేది ఎవరికి, అది ఒకసారి ఆలోచించాలి. ఆలూరు నియోజకవర్గంలో ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం లంచాలు తీసుకొని వేరే వాళ్ళకి ఇస్తామని లంచాలు తీసుకొని ఉన్న వ్యక్తిని రాజీనామా చేయమన్నారు. అతను రాజీనామా చేయకపోయేసరికి వేసేశారు. తప్ప కాదా? దాన్ని అడగాల వద్దా? సో అది ప్రభుత్వం ఆలూరు నియోజకవర్గం మీద ఎన్నో కంప్లైంట్స్ వెళ్తున్నాయి పెద్దలకు, మరి అప్పుడే స్పందించవచ్చుగా. అప్పుడే పెద్దలు స్పందించి ఉంటే అంత దారుణం జరిగేది కాదు. సో ఇక్కడ నేను ఆ వీడియోలో మరో పాయింట్ లేవనెత్తా. ప్రభుత్వం మారిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్లని, అంగన్వాడీ టీచర్లని, స్కూల్స్లో వంట చేసే వాళ్ళని, తర్వాత గ్రామ స్థాయిలో పనిచేస్తున్న చాలామంది సిబ్బందిని మార్చేస్తున్నారు, రేషన్ డీలర్లని వీళ్ళందరినీ మార్చేస్తున్నారు. గత వైసీపీ వాళ్ళేమో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని పెట్టుకున్నారు, వీళ్ళేమో వీళ్ళకు అనుకూలమైన వాళ్ళని పెట్టుకొని వాళ్ళని తీసేస్తున్నారు, అది తప్పు అని చెప్పా. సో ఇది ఆ గ్రామంలో ఉన్న పరిస్థితిని బట్టి చేయొచ్చు, కానీ మరీ హెరాస్ చేసి చేయకూడదు. ఇక్కడ నేను చెప్పేది అది. గ్రామాల్లో రాజకీయాలు చాలా చైతన్యంగా ఉంటాయి, ఒకరినొకరు అసలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు.
పెద్దల స్థాయిలో రాజీ పడతారేమో కానీ గ్రామ స్థాయిలో రాజీలు పడరు. సో ఇది అవతల వాళ్ళని గౌరవపూర్వకంగా తప్పించడం వేరు. అరే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నంతకాలం మీరు చేశారు, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది మా వాళ్ళకి ఇచ్చుకుంటాం అనడం వరకు వేరు. కానీ వాళ్ళని వేధించి హెరాస్ చేసి ఇబ్బంది పెట్టి చేయడం తప్పు. రెండోది, వేరే వాడికి ఇస్తామని చెప్పి యువతల వాడి దగ్గర డబ్బులు తీసుకోవడం తప్పు. అది నేను చెప్పింది. ఇప్పుడు రెండో వాడికి వాడిని తీసేస్తారు, ఓకే, వాడు వైసీపీ వాడు తీసేస్తారు, టీడీపీ వాళ్ళు ఎవరికో ఉద్యోగం ఇచ్చుకుంటారు, మరి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇస్తారా? అది కరెక్టా? అది జరుగుతోంది, అది నేను చెప్పాను, అది జరుగుతోంది చాలా చోట్ల. సో ఇది మంచి ప్రభుత్వం ఎలా అవుద్ది అటువంటివి జరుగుతుంటే? అలాగే కొన్ని నియోజకవర్గాల్లో, ఇప్పుడు అనంతపురం నియోజకవర్గంలో ఒక మహిళా ఎమ్మెల్యే ఫస్ట్ టైం ఆమె ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ నియోజకవర్గంలో అనేక ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంది, ప్రతిరోజు కొత్త కొత్త ఇష్యూ వస్తూనే ఉంది. అలాగే ఒక మంత్రి గారు పెనుగొండ నియోజకవర్గం, సో అక్కడ ఒక ఇష్యూ జరిగింది నిన్న. ఆటో డ్రైవర్ శివమాలలో ఉన్న డ్రైవర్నేమో కాలుతో తన్నారు. సో అది తప్పే కదా, అదొక ఇష్యూ బాగా హైలైట్ అవుతుంది. అలాగే నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా పరిధిలో జరుగుతున్న దారుణాలు. సో ఇట్లా సీమ వ్యాప్తంగా దాదాపుగా 52 నియోజకవర్గాలు ఉంటే అందులో సుమారుగా ఒక 20 నియోజకవర్గాల్లో అస్తవ్యస్తం అయిపోయింది, పరిస్థితి చెయ్యి దాటేలా ఉంది, అవినీతి పెరుగుతోంది. చూడండి, సాక్షాత్తు కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడే మాట్లాడాడు, సొంత వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని చేస్తున్నారు, పనులు చేస్తున్నారు అని. మరి ఆ పరిస్థితి ఇతర నియోజకవర్గాల్లో కూడా ఉంది. సొంత నియోజకవర్గంలో సొంత పార్టీ వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారంట తంబలపల్లి లాంటి చోట. సో ఇట్లా రాయలసీమలో ఈ పరిస్థితిని నేను హైలైట్ చేయాలని, పెద్దల దృష్టికి తీసుకురావాలని ఆ వీడియో చేశాను. సో ఇలా చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మంచి ప్రభుత్వం ఎలా అవుద్ది అనేది ఒకసారి ఆలోచించాలి. సో అక్కడ నన్ను కామెంట్ చేసేవాళ్ళు, నన్ను తిట్టేవాళ్ళు ఆలోచించాల్సింది అది. ఓకే, ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు, రేషన్ డీలర్ ఉద్యోగాలు, షిఫ్ట్ ఆపరేటర్ ఉద్యోగాలు, అంగన్వాడీ కార్యకర్తల ఉద్యోగాలు మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న వైసీపీ వాళ్ళని తీసేస్తే తీసేవచ్చు కాక, కానీ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి, టార్చర్ పెట్టి, హెరాస్ చేసి, కేసులు పెట్టి వేధించడం ఒకటో తప్పు. ఇక్కడ టీడీపీ వాళ్ళకి ఇస్తామని చెప్పి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, వీళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఇవ్వడం రెండో తప్పు. ఈ రెండు తప్పులు జరుగుతున్నాయి. అది ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు. అది జరుగుతున్నప్పుడు మంచి ప్రభుత్వం అనలేరు. ఒకసారి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. నేను వీడియోలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తా. నేను ఒకవేళ తప్పు చెప్తే సమర్థించుకోను, నేను తప్పు చెప్పాను అని ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టేస్తా, నాదే తప్పు అని. ఎందుకంటే నాకున్న లిమిటెడ్ నెట్వర్క్, నాకున్న సోర్సుల మేరకు నేను కొన్ని ఒకటి రెండు సార్లు వెరిఫై చేసుకొని చేస్తాను. అప్పటికి తప్పు ఉంటే నేను ఖచ్చితంగా వీడియోని ప్రైవేట్లో పెడతా. కానీ ఇప్పుడు సమర్థించుకుంటున్నాను అంటే ఎందుకు? అక్కడ అలా జరుగుతుంది కాబట్టి.
ఫీల్డ్ లెవెల్లో పరిస్థితి అలా ఉంది కాబట్టి. సో రాయలసీమను మార్చే అద్భుతమైన అవకాశం కూటమి చేతుల్లోకి వచ్చింది. రాయలసీమ సాంప్రదాయ రాజకీయం మారిపోయింది. రాయలసీమలో ఒకప్పుడు యాంటీ టీడీపీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉండేది, యాంటీ టీడీపీ రిజల్ట్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు టీడీపీ కూటమికి అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. మరి దాన్ని అమల్లో చేసి చూపాలి. చూపితే శాశ్వతంగా అక్కడ పాతుకుపోయే అవకాశం ఉంటుంది. ఇదో మంచి అవకాశం టీడీపీ కూటమికి, శాశ్వతంగా అక్కడ రాజకీయంగా పాతుకుపోవాలి. అలా పాతుకోవాలంటే ఇటువంటి పరిణామాల వల్ల సాధ్యం కాదు. చిల్లర చిల్లర అవినీతి వ్యవహారాలు మంచిది కాదు. సో దాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much. లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం, కండకావరం ఎక్కింది అంటారా? ఎవరిష్టం వాళ్ళది. Thank you.